ఒప్పుకునే విధంగా ముఖ్యమంత్రి.
జగిత్యాల జిల్లాలోని ముత్యంపేట చక్కెర కర్మాగారాన్ని తెరిపించేందుకు సిద్ధంగా ఉన్నామని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చెప్పారు. చక్కెర కర్మాగారాన్ని పరిశీలించేందుకు మంత్రి లక్ష్మణ్, ప్రభుత్వ whip Adi Srinivas, agricultural principal secretary Raghunandan Rao, పరిశ్రమల శాఖ కార్యదర్శి సంజయ్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ వచ్చారు. ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి చెప్పారు. ప్రభుత్వం రైతులకు ఇవ్వాల్సిన 172 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించిందని మంత్రి గుర్తు చేశారు. ఫ్యాక్టరీ పరిసరాల్లో పండే చెరుకు పంట వివరాలు, ఎంతమంది ఫ్యాక్టరీపై ఆధారపడి జీవిస్తున్నారన్న విషయాలను మంత్రి తెలుసుకున్నారు. ఇచ్చిన మాట మేరకు ఫ్యాక్టరీని తెరిపించేందుకు పరిశీలన జరుపుతున్నామని మంత్రి లక్ష్మణ్ వివరించారు.
అప్పుడు ఈ యొక్క కర్మాగారాన్ని రివైజ్ చేయడానికి కమిటీ సభ్యులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మా గవర్నమెంట్ విప్గా శ్రీధర్, మన ఆది శ్రీనన్న, మన నరసింహరావు, మేమందరం కూడా principal special secretary for the industries Sanjay Kumar గారు, అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు గారు ఇద్దరు రావడం జరిగింది. ప్రత్యేకంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే మిషనరీ ఎక్విప్మెంట్ ఏ స్థాయిలో ఉంది, ఏ పరిస్థితిలో ఉంది అనేది ఫిజికల్గా చూడడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన విషయంలో మా అధికారులతో ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ లోపల ప్రభుత్వ నిర్ణయం ఏ విధంగా ముందుకు పోతుంది అనే విషయము క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం ఏదైతే 2000 సంవత్సరం క్రితము పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట అమలుకు చక్కెర రైతుల కర్మ ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలని యొక్క సంకల్పంతో, ఆలోచనతో ఈరోజు మేమందరం కూడా రావడం జరిగింది. పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, నరసింహరావు గారు కానీ మేమందరం రావడం జరిగింది. మేము మా మీడియా మిత్రుల ద్వారా చక్కెర రైతులందరికీ కూడా మనవి చేసేది ఏంటంటే, ఏ విధంగా దీన్ని రివైజ్ చేయాలి, ఏ విధంగా ఈ ఎక్విప్మెంట్ మొత్తం కూడా పనికి రాకుండా అయిపోయింది, కొత్తగా ఏ విధంగా దీనికి ఫండింగ్ పొజిషన్ ఏ విధంగా ముందు పోవాలనే ఆలోచనతో కమిటీకి సంబంధించిన పెద్దలు మొత్తం అనుభవం ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో పెద్దలు శ్రీధర్ బాబు గారు దీన్ని ముందుకు తీసుకెళ్తారని.
మల్లేపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
అని ఆలోచన చేసి మిత్రుడు శ్రీధర్ బాబు గారి సూచన తీసుకొని.